ఫార్వర్డ్నెస్ ఏదైనా ఉంటే సూటిగా. ఈ ప్రపంచంలో ఏంటో తెలుసా అండి, ఇప్పుడు ఎక్స్ వై వీళ్ళిద్దరి మధ్యలో ప్రాబ్లం ఉందనుకోండి, ఎక్స్ వైకి తప్ప మొత్తం ప్రపంచం అంతా చెప్తాడు, వై ఎక్స్కి తప్ప మొత్తం ప్రపంచం అంతా తెలుస్తుంది. వీళ్ళకి వీళ్ళతో ప్రాబ్లం ఉందని అక్కడ వాళ్ళకి, ఇక్కడ వాళ్ళకి, ఇక్కడ వాళ్ళకి, అక్కడ వాళ్ళకి, ఇక్కడ వాళ్ళకి అందరికీ చెప్తాడు. ఎవరైతే ఆ ప్రాబ్లంని సాల్వ్ చేయొచ్చో వాళ్ళొక్కడికి చెప్పడం. ఎంత అన్యాయం చూడండి సార్. స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి. ఎవరికి ఏది అయ్యా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలని ఏమంటే చెప్పుతోటి కొట్టినట్టుగా చెప్పకూడదండి. స్ట్రైట్ ఫార్వర్డ్ సూటిగా మాట్లాడటము అని అంటే ఎవరితోటి ప్రాబ్లం ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది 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 ఈ విషయాలు అయ్యా మనం దీన్ని ఎట్లా బెటర్ చేసుకోవచ్చు అని మాట్లాడు. అంతేగాని 100 మందికి చెప్పటం వల్ల మనకు వచ్చిందేమి ఉండదండి. ఇది ఒక విషయం మనం నేర్చుకోవాలి. తర్వాత స్టడీనెస్ ఆఫ్ మైండ్, బుద్ధి కంట్రోల్ లేదండి అసలు. ఈ రోజులలో జనాల్ని చూడండి, అసలు మనం బుద్ధి కంట్రోల్లో ఉన్నామా, బుద్ధి మన కంట్రోల్లో ఉందా అంటే మనమే బుద్ధి కంట్రోల్లో ఉన్నాం. మనసు ఏం చెప్తే అది పరిగెత్తు పరిగెత్తు, మనసు ఇట్లా అడిగిన మరుక్షణం పరిగెత్తవలసినదే. కానీ భగవానుడు అలా కాదండి, బుద్ధిని శాసిస్తాడు భగవంతుడు. చాలా మంది అంటారు మాకు ఇంద్రియ నిగ్రహం రావట్లేదండి, ఇంద్రియ నిగ్రహం ఎలా వస్తుంది అంటే, ఇంద్రియ నిగ్రహం రావాలి అంటే ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడిని ఆశ్రయించాలి. అందుకే భగవానుడి పేరేంటి తెలుసా అండి, రిషికేశుడు. రిషికేన రిషికేశ సేవనం భక్తి రుచ్యతే అని అంటారు. భక్తి అంటే ఏంటి? ప్రపంచంలో మనం భక్తి అనే మాటను మాట్లాడుతూ ఉంటాం కదా, అసలు భక్తి అంటే ఏంటి, భక్తి ఎవరికి చేస్తారు? మన ఆచార్యులు చెప్తున్నారు, రిషికేన రిషికేశ అంటే రిషికములు అంటే ఇంద్రియములు, ఇంద్రియములకి అధిపతి అయిన స్వామి ఎవడైనా రిషికేశుడు, శ్రీకృష్ణుణ్ణి సేవించటమే భక్తి. రిషికేన రిషికేశ సేవనం భక్తి రుచ్యతే. కాబట్టి భగవానుడి యొక్క సేవా మార్గంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు తమ యొక్క మనస్సుని కంట్రోల్ చేసుకోవచ్చట. దాని తర్వాత 8వది control of the sense organs. Sense organs చూడండి, సెన్స్ ఆర్గన్స్ ఏంటండి మనకి, మీరు చెప్పండి ఒకసారి, ఎవరెవరికి తెలుసు sense organs? 5 sense organs ఏంటి? Eyes, nose, ears, tongue, skin, అంతే కదండి. 5 సెన్స్ ఆర్గన్స్ ఉన్నాయి మనందరికీ. అయితే ఈ సెన్స్ ఆర్గన్స్ ని కంట్రోల్ చేయడం అనేది అత్యంత కఠినమైన విషయం అటండి, అవునా కదా? చెవులేమనిపిస్తాయంటే అది తినాలి ఇది తినాలని, నేత్రములేమో ఇది చూడాలి అది చూడాలని, నోరేమో అది తినాలి ఇది తినాలని, దాని తర్వాత ముక్కేమో ఇది వాసన చూడాలి అది వాసన చూడాలని, చర్మమేమో దీన్ని ముట్టుకోవాలి దాన్ని ముట్టుకోవాలని. మీరు ఒకసారి ఆశ్చర్యంగా ఆలోచన చేయండి, ఒక్కొక్క సెన్స్ ఆర్గన్ ని కంట్రోల్ చేసుకోకపోతే ఒక్కొక్క మొత్తం ఆ స్పీషీసే నశించిపోతుందండి. ఇక.